ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణంలో 308, 309 లీలలు చెప్పుకుందాం. స్వామివారి ఆశీర్వాదం పొందిన మెగాస్టార్ చిరంజీవి 308వ లీల. మన భారతదేశంలో గోవులను ప్రేమించడం, పూజించడం ఒక ఆచారంగా ఉండేది. పూర్వం రోజులలో అయితే గనక ప్రతి ఇంట్లో గోవులుండేవి. అందరూ ఆవు పాలు, పెరుగు, ఆవు నెయ్యినే ఉపయోగించేవారు. వ్యవసాయ ఆధారిత ప్రాంతాలలో ఆ తెల్లజాతి పశువులను కుటుంబ సభ్యుల వలనే ప్రేమించేవారు. సరైన పశువైద్య సౌకర్యం లేక అనేక పశువులు వ్యాధుల బారిన పడుతుంటే ఆ రైతులందరూ స్వామివారి దగ్గరకు వచ్చేవారు. పశువులు కనపడకపోతే స్వామి దగ్గరకు వస్తే వాటి క్షేమ సమాచారం ఆచూకీ చెప్పేవారు స్వామి. అది తెలుసుకొని వెళ్ళి వాటిని తెచ్చుకునేవారు వారు. అవి ఎక్కడ ఉంది, ఎలా ఉంది కూడా కళ్లతో చూసినట్లుగా చెప్పేవారు స్వామి. వారు చెప్పిన విధంగానే జరిగేది. పశువులకు వ్యాధులు వచ్చినప్పుడు మంత్రించి దారాలిచ్చి ఆ పశువుల మెడలో కట్టమనేవారు. వేలిముద్రలు వేసిన చీటీలిచ్చి పశువుల కొట్టంలో కట్టి సాంబ్రాణి ధూపం వేయమనేవారు. కొన్ని సందర్భాల్లో వారే స్వయంగా వెళ్ళి పశువులను త్రాకేవారు. ఇసుక మంత్రించి చల్లేవారు. పశువులు బాధతో ప్రార్థిస్తే ఎక్కడున్నా వెళ్ళి క్రూరమృగాల నుండి, తీవ్రమైన వ్యాధుల నుండి కాపాడిన స్వామివారి జీవకారుణ్యాన్ని మాటల్లో వర్ణించలేం. ఆ నోరులేని మూగజీవాలను కాపాడే దైవంగా ఆనాటి ప్రజలు స్వామివారిని కీర్తించేవారు. స్వామివారిని తలుచుకొని వస్తుంటేనే వాటికి జబ్బులు తగ్గిపోయేవి. అటువంటి దయామయులైన స్వామివారికి ఆ మూగజీవాల ఆక్రందన తప్పకుండా తెలుస్తూ ఉండేది. అందుకే ఎక్కడైనా అవి కష్టంలో ఉంటే వెతుక్కుంటూ వెళ్ళి ప్రమాదం నుండి వాటిని రక్షించేవారు స్వామి. ఒకరోజు నెల్లూరు ఫతేఖాన్ పేటలో ఒక ఇంట్లో ఆవు 3 రోజుల నుండి ప్రసవ వేదన అనుభవిస్తూ ఉంది. ఆ యజమాని కొణిదెల వెంకట్రావు చాలా బాధపడుతున్నాడు. ఆయన ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. ఒంగోలు నుండి నెల్లూరుకు బదిలీ అయి కొత్తగా వచ్చారు వారు. అతనికి అక్కడ పరిచయాలంతగా లేవు. ప్రతిరోజు గోసేవ చేసుకుంటూ ఉండే ఆ ఇంటి ఇల్లాలు అంజనాదేవి అంతగా బాధపడుతున్న గోవును చూసి కలత చెందారు. ఏమీ చేయలేక తన ఇష్టదైవమైన ఆంజనేయ స్వామిని ప్రార్థించిందామె. ఆ రోజు ఆ ఇంటి వైపుగా ఒక పెద్ద ఆయన వచ్చారు. ఆ మూగజీవికి ఆత్మబంధువుగా వచ్చి పలకరించి పరిచయం చేసుకుని లోపలికొచ్చి భరించలేని ప్రసవ వేదన పడుతున్న ఆ గోమాత ఆక్రందన విన్నారు.
తన హస్తస్పర్శతో నేనున్నాను, నీ సుఖప్రసవానికి ఏర్పడిన ఆటంకం నివృత్తి చేస్తున్నానని ధైర్యాన్నిచ్చి ప్రేమతో దాని శరీరం అంతా నిమిరారు. దానికి వేదన నుండి విముక్తి లభించింది. కొద్ది నిమిషాలలోనే సుఖంగా ప్రసవించింది. అందరూ సంతోషించారు. వెంకట్రావు స్వామివారిని భిక్ష స్వీకరించమని అడిగాడు. స్వామివారు సున్నితంగా తిరస్కరించి బయలుదేరారు. 2 అడుగులు వేశారు. అప్పుడు ఒక సంఘటన జరిగింది. భిక్షువులా ఉన్న ఆ సాధుపుంగవుడు వచ్చిన పని అయిపోయింది కాబట్టి తిరుగు ప్రయాణంలో ఆ ఇంటి నుండి వెళ్ళిపోతూ అక్కడ మెట్ల మీద కూర్చున్న వారి పెద్దబ్బాయి వైపు చూశారు. అక్కడ ఆగి ఒక నిమిషం వైపు ఆ అబ్బాయిని పరీక్షగా చూశారు. ఆ అబ్బాయి లేచి గౌరవంగా నిలబడ్డాడు. స్వామివారు వాళ్ళ నాన్న వైపు చూసి, అయ్యా, నేడు మెట్ల మీద కూర్చున్న ఈ అబ్బాయి మెట్టు మెట్టు ఎక్కి ఉన్నత శిఖరాన్ని చేరుకుంటాడు కదయ్యా అన్నారు. ఆ సమయంలో ఆ మాటలు వెంకట్రావు అంతగా పట్టించుకోలేదు. ధన్యవాదాలు తెలుపుకొని పయనమై వెళ్తున్న ఆ మహనీయుని చూస్తూ గుమ్మంలో నిలబడ్డాడు. ఆ అబ్బాయి లోపలికి వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు బయటకు వచ్చి ఆ పెద్దాయన గురించి విచారిస్తే వారు భగవాన్ వెంకయ్య స్వామివారు అని తెలిసింది. తమ ఇంటికి వచ్చి మా గోవుకు ప్రాణభిక్ష పెట్టారు. వారిని ఈ జన్మలో మర్చిపోలేనని మనసులో కృతజ్ఞతలు తెలుపుకున్నాడతను. ఆ అబ్బాయి పేరు శివశంకర వరప్రసాద్. అప్పుడు నరసాపురంలో బీకాం డిగ్రీ చదువుతున్నాడు. తండ్రి ఉద్యోగరీత్యా నెల్లూరులో ఉండటం వలన అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాడు. తల్లి అంజనాదేవి అంటే అతనికి చాలా ఇష్టం. గోవు పడే బాధను తగ్గించిన ఆ మహానుభావుని చూసి ఏదైనా భిక్ష సమర్పించాలని స్వామివారి కోసం భిక్ష సిద్ధం చేస్తుంటే ఇంట్లో ఉన్న అమ్మకి ఆయన వెళ్ళిపోయాడమ్మా అనే వార్త చెప్పాడు. చిన్నప్పటి నుండి ఎవరైనా మాట్లాడుతూ ఉంటే అది విని ఇమిటేట్ చేయడం, వాళ్ళలాగా నటించడం అతనికి బాగా అలవాటు. బహుశా అదే నేడు అతన్ని సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్ కావడానికి మూలమై ఉండవచ్చు. అంతర్గతంగా సహజ సిద్ధంగా ఆ లక్షణాలు ఉండటం చాలా విశేషం. ఆ రోజు సరదాగా వాళ్ళమ్మతో స్వామివారు చెప్పిన మాటలను, అమ్మా, నీ కొడుకు మెట్టు మెట్టు ఎక్కి శిఖరాన్ని చేరుకుంటాడు అని వాళ్ళమ్మకి స్వామివారిలాగా మాట్లాడి వినిపించాడు. అంతలో బయటకు వెళ్ళిన వాళ్ళ నాన్న వచ్చారు. ఆ వచ్చిన పెద్ద ఆయన ఎవరో పూర్తి వివరాలు కనుక్కున్నారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా చేస్తున్న అతనికి స్వామివారి గురించి ఇన్వెస్టిగేషన్ పెద్ద కష్టం కాలేదు. వారు గుండం వేసుకుని గొలగమూడిలో ఉంటారని, భక్తులు ఆయనను వెంకయ్యస్వామి అంటారని, మంచి చెడులు చెప్పడమే కాకుండా పశువులకు జబ్బులొచ్చినా, గొర్రెలు, మేకలు, గేదెలు ఏవి తప్పిపోయినా స్వామి దగ్గరకు వెళ్తే వాటి సంగతి చెప్తారని, వారు చెప్పింది జరుగుతుందని వచ్చి చెప్పారు. తల్లి కొడుకుల ముఖంలో ఆనందం తాండవించింది. ఆ అవధూత దీవెన వృధాగా పోదు, ఆ పుణ్యపురుషుని ఆశీర్వాదం తప్పకుండా ఫలిస్తుందని కొడుకును తాను కూడా ఆశీర్వదించింది ఆ తల్లి.
తల్లి కొడుకులు స్వామివారికి వెంటనే కృతజ్ఞతలు చెప్పుకున్నారు. తరువాత వెంకట్రావు, అంజనీదేవి దంపతులు వెళ్ళి గొలగమూడిలో స్వామివారిని దర్శించుకుని ధన్యవాదాలు తెలుపుకున్నారు. ఆ విధంగా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి అనుగ్రహంతో ఆనాటి శివశంకర వరప్రసాద్ నేడు చిరంజీవిగా కోట్లాది మంది అభిమానుల హృదయ శిఖరాలు అధిరోహించి విశ్వవిఖ్యాత నటుడయ్యారు. ఆనాడు స్వామివారి చూపులోకి చిక్కిన చిరంజీవి మెట్టు మెట్టు ఎక్కి స్వయం కృషితో జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకోవడంలో స్వామివారి ఆశీస్సులు ఉండడం అతని పూర్వజన్మ సుకృతమే. 309. మహాభాగ్యశాలి. వెంకయ్య స్వామివారు తపస్సుకు వెళ్ళి వచ్చిన తర్వాత కోటితీర్థం నుండి తన ప్రస్థానం పునః ప్రారంభించారు. కోటితీర్థంలో ప్రఖ్యాతమైన పురాతన శివాలయం ఉంది. ఆ శివలింగం పరశురాముడు ప్రతిష్ఠ చేసింది. అక్కడ శివరాత్రి ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. అనేక ప్రాంతాల వారు ఈ కోటేశ్వరుడిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ క్షేత్రం పెన్నానది ఒడ్డున ఉండటం విశేషం. స్వామివారు ఆ పవిత్ర పుణ్యక్షేత్రం నుండి తన తపస్సు ద్వారా ఆ పరిసర ప్రాంతాలను ఉద్ధరించడం ప్రారంభించారు. అక్కడ సుమారు 12 సంవత్సరాలుండి అనేక లీలలు చేస్తూ పరిసర గ్రామాలన్నీ పర్యటించారు. స్వామివారికి ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు పరిచయమైన ప్రథమ సేవకుడు కొల్లా చలమానాయుడు. ఇతను పెన్నబద్వేల్ నివాసి. స్వామివారితో ఇతనికి 1940 ప్రాంతంలో పరిచయం ఏర్పడింది. స్వామివారితో కలిసి కాశీ, రామేశ్వరం, శ్రీశైలం మొదలైన ప్రధాన పుణ్యక్షేత్రాలన్నీ దర్శించాడు. స్వామివారి కోసం ఇతను పెన్నబద్వేలు అంకాలమ్మ బోటు దగ్గర చిన్న శాల నిర్మించారు. అక్కడ స్వామివారు ఉండేవారు. చలమానాయని కుటుంబంతో స్వామివారు మమేకమై వాళ్ల కుటుంబ సభ్యుని వలె ఉండేవారు. ఆ పిల్లలందరూ ప్రేమగా స్వామిని తాత అని పిలిచేవారు. ఒకసారి చలమానాయుడు భార్య గర్భవతిగా ఉన్నప్పుడు, అయ్యా, వచ్చే ఆమెకు వీరరాఘవయ్య పేరు పెట్టాలయ్యో అన్నారు. వీళ్ళు ఆ పాప పుట్టిన తర్వాత ఆ విషయం మర్చిపోయి వేరే పేరు పెట్టారు. స్వామివారు ఏమీ మాట్లాడకుండా అలాగే చూస్తున్నారు. కొంతకాలంగా ఆ పాప గొంతు నొప్పితో బాధపడుతోంది. ఎన్ని వైద్యాలు చేసినా కూడా తగ్గలేదు. అప్పుడు స్వామివారిని వచ్చి అడిగారు, నేను చెప్పింది ఏంది, నువ్వు చేసిందేంది? ఆమె వీరరాఘవస్వామి ప్రసాదం, ఆయన పేరు పెట్టుకో, లక్షణంగా ఉంటుంది అని చెప్పారు స్వామి. అప్పుడు ఆమె పేరు వీరమ్మ అని మార్చారు. అలా పేరు మార్చిన తర్వాత ఆ పాపకు ఒకరోజు పెద్దగా దగ్గొచ్చింది. అందరూ భయపడ్డారు. కానీ ఆ దగ్గులో ఆమె ఎప్పుడో మింగిన కొండ ఈతపండు విత్తనం బయటకొచ్చింది.
అప్పటితో ఆమెకున్న ఆ గొంతు నొప్పి తగ్గిపోయింది. స్వామివారు మొక్కులు చెల్లించాలని చెబుతూ ఉండేవారు. ఆ రోజుల్లో పూజలు వ్రతాలు ఆచరించేవారు చాలా తక్కువ. ఆ పల్లె ప్రజలలో మనోధైర్యాన్ని కల్పించాలని స్వామివారు పరిహారం పేరుతో దేవీ దేవతల పేర్లు చెప్పి యాత్రలు చేయించి భక్తి భావనలు కలగజేసేవారు. ఆయా గ్రామాల్లో వారు ఆరాధిస్తున్న దేవతలను గౌరవించారు. ఒకసారి చలమానాయుడు వాళ్ళ ఇంట్లో ఎవరికో వాంతులవుతున్నాయి అంటే కలువాయిలో మస్తానాయకు మొక్కుకుంటే తగ్గుతుందని చెప్పి వెళ్లారు స్వామి. స్వామివారు ఆ సమయంలో వారి వ్యక్తిగత నమ్మకాన్ని గౌరవించారు. వీరమ్మకు యుక్త వయసు వచ్చింది. ఈమెకు వివాహం చేయాలి. అప్పటికి చలమానాయుడు చాలా పేద పరిస్థితిలో ఉన్నారు. చలమానాయుడు భార్య నరసమ్మ వచ్చి వీరమ్మ పెళ్లి చేయాలని స్వామివారిని ప్రార్థించింది. అమ్మా, ఏమీ భయపడకు, మంచి సంబంధం వస్తుంది, వాళ్ళు వచ్చి ఏమీ లేకుండా చేసుకుంటారు, ఆమెకు బాగా జరుగుతుంది అని చెప్పారు స్వామి. అలా స్వామివారు చెప్పిన కొద్ది రోజుల తర్వాత చింతలపాలెం గ్రామం నుండి ఒక సంబంధం వచ్చింది. వారికి అమ్మాయి నచ్చి ఒక్క రూపాయి కూడా కట్నం లేకుండా ఆ పాపని పెళ్లి చేసుకున్నారు. స్వామివారి ఆశీస్సులతో ఆ దంపతులు సుఖ సంతోషాలతో జీవించారు. ఒకరోజున చలమానాయుడిని పిలిచి, స్వామి, అయ్యా, నీ లెక్క వచ్చింది, ఇంకా 6 మాసాల్లో పైవాళ్లు పిలుస్తారయ్యా అన్నారు. ఈ 6 మాసాలు కుటుంబంతో గడపాలని చెప్పి ఇంటికి పంపారు. అలా వెళ్ళిన 3 నెలల్లో అతనికి పక్షవాతం వచ్చింది. స్వామివారి సేవలో నిరంతరం పాల్గొని నిస్వార్థంగా సేవ చేసిన ఆ అంకిత భక్తునికి స్వామివారు ఒక భక్తునికి చెప్పి ఆ కుటుంబానికి ఆసరాగా 2 ఎకరాల భూమిని ఏర్పాటు చేశారు. సద్గురువును ఆశ్రయిస్తే మన జీవితంలో వచ్చే కష్టసుఖాలలో తానున్నానని అండగా నిలిచి జీవన్ముక్తిని ప్రసాదిస్తారని చెప్పే యథార్థ ఇతివృత్తం చలమానాయుడు జీవితం. ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు భరించి తన జీవితాంతం కుటుంబం కంటే స్వామివారే ముఖ్యమని వారితో సంచరించాడు. పరమాత్మ చేసిన అనేక లీలలకు ప్రత్యక్ష సాక్షిగా నిలిచాడు. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే సద్గురువును అలా సేవించగలుగుతాం. ఎంతో అదృష్టం ఉంటేనే వారి సాంగత్యం మనకు లభిస్తుంది. అనేక సంవత్సరాలు స్వామివారితో పాటు సంచరించి వారి సన్నిధిలో జీవించిన కొల్లా చలమానాయుడు అపారమైన గురు అనుగ్రహాన్ని పొంది చివరికి జీవన్ముక్తిని సాధించిన మహాభాగ్యశాలి. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.